Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖ జిల్లా పెందుర్తి తనకు జరిగిన అన్యాయంపై జయలక్ష్మి కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏళ్ల ప్రసాదరావు మీడియా సమావేశం. తనకు జరిగిన అన్యాయంపై అధికారులు పూర్తి విచారణ చేసి న్యాయం చేయాలంటూ మొరపెట్టుకున్న ఏళ్ల ప్రసాదరావు. పెందుర్తిలో మంగళవారం జయలక్ష్మి కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఏళ్ల ప్రసాదరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ప్రసాదరావు మాట్లాడుతూ పెందుర్తి ప్రాంతంలో బిల్డింగులు నిర్మిస్తుంటానని, అందులో ఒక ఫ్లాట్ ఆకాశ సౌజన్య గతంలో కొనుగోలు చేశారని ఆయన తెలిపారు. అయితే వ్యాపార నిమిత్తం కొంత సొమ్ముని వారి దగ్గర గతంలో తీసుకుని మళ్లీ తిరిగి సౌజన్యకు ఇవ్వడం జరిగింది అన్నారు. ప్రస్తుతం వారికి సొమ్ము ముట్టజేసినప్పటికీ గత ఆరు నెలలు తమకు డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని తనపైన తన కుటుంబ సభ్యులపైన అన్యాయంగా అనేక కేసులు పెట్టారని ఆయన ఆరోపించారు. ప్రస్తుతం తనకు జరిగిన అన్యాయంపై అధికారులు పూర్తి విచారణ చేసి న్యాయం చేస్తారని ఆయన కోరారు.
ప్రసాదరావు దొరండి, నేను ఉండేది పెందుర్తి నవ్య వికాస్ స్కూల్ ఎదురుగాను. ఈ ఆకాశపు సౌజన్య అనే డాక్టర్ వాళ్ళిద్దరు భార్యాభర్తలు మా దగ్గరకు ఫ్లాట్ కొన్న నిమిత్తం వచ్చి మా దగ్గర స్నేహం చేసుకుని చాలా ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండేవారు. వాళ్ళ దగ్గర కొంత మొత్తం ఉంది, మీకు ఇంట్రెస్ట్కి ఇస్తామని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. తిరిగి వాళ్ళు తీసుకోవడం కూడా జరిగింది. ఆ ఇంట్రెస్ట్లో కొద్దిగా అమౌంట్ వాళ్ళకి ఏదో బ్యాలెన్స్ ఉంటే ఆ అమౌంట్ కోసం డబల్ త్రిబుల్ వస్తుందని చెప్పి నాకు డిమాండ్ చేయడం జరిగింది. అమ్మ మీకు అంత బాకీ లేదని చెప్పేసి నేను వాళ్ళతో చెప్తే నాకు రౌడీలను తీసుకొచ్చి ముందు బెదిరించి తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, ఆ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఏమో స్పందనకి వెళ్ళి స్పందనలో కంప్లైంట్ ఇచ్చి, స్పందన నుంచి దిశకి వెళ్ళి దిశలో నా మీద నన్ను తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి, ఆఖరికి ఏంటంటే ఈ మనీ మ్యాటర్ను పట్టుకుని ఇప్పుడు ఐదో నెలలో జరిగిన జరిగిందని చెప్పేసి నా మీద మర్డర్ చేయడానికి ప్రయత్నించారని చెప్పి పదకొండో నెలలో కంప్లైంట్ ఆవిడ ఇస్తే దాన్నేమో ఈ పోలీస్ వాళ్ళేమో తీసుకుని ఇమ్మీడియట్గా మా కుటుంబం మొత్తం పైన three not seven, five not six, five not nine criminal కేసులను పెట్టి నానా హింస పెడుతున్నారు. ప్రతిదానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, వాళ్ళకి డెబ్బై ఇవ్వండి, ఎనభై ఇవ్వండి, కోటి రూపాయలు ఇచ్చేయండి అని చెప్పి డిమాండ్ చేయడం, మానసికంగా నా కుటుంబానికి ఇంత అంత బాధలు పెట్టట్లేదు. ఏ సబ్జెక్ట్ లేదు, ఒక ఫైనాన్షియల్ మ్యాటర్ను పట్టుకొని క్రిమినల్ మ్యాటర్ని చేసి నా కుటుంబం మీద నాకు లేని నిందలు వేసి మార్కెట్లో వ్యాపారం చేసుకోలేక అన్ని రకాలుగా నాకు ఇబ్బంది పెడుతున్నారు. ఇది నాకు న్యాయం జరగకపోతే నా కుటుంబం మొత్తం అంతను ఆత్మహత్య చేసుకునే తప్పించి ఇంకో దారి మాకు లేదు. దయించి మాకు ఈ మమ్మల్ని అర్థం చేసుకుని న్యాయం చేస్తారని మనస్ఫూర్తి కోరుతున్నాను మిమ్మల్ని. వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ మొత్తం అంతా మేము మేము ఆన్లైన్ ద్వారా వాళ్ళకి పంపించడం మొత్తం క్లియర్ అయిపోయింది. ఫైనాన్షియల్ విషయంలో వాళ్ళకి మాకు ఏమి లేదు. ఆ ఇంట్రెస్ట్ ఆరేసి ఏడేసి రూపాయలు వేసి ఇప్పుడేమో ఎక్కువ అమౌంట్ మాకు వస్తుంది, అరవై వస్తే డెబ్బై వస్తుంది అని అభియోగాలు మా మీద మోపి, ఆధారాలు లేని అభియోగాలు మోపి దాన్నేమో ఈ ఆమె డాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ మా మా పోలీస్ ఆఫీసర్లను పట్టుకుని మా మీద తప్పుడు కేసులు బనాయించి ఈ రోజుకి మా రోడ్డు మీద ముఖం తిప్పుకునే పరిస్థితి కూడా లేక వాట్సాప్ గ్రూపుల్లో ఇవన్నీ పంపించి పేపర్లోనే వేయించి నా నా ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఫోన్లో ద్వారా చెప్పి మాకు శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా మాకు ఇబ్బంది పెట్టి ఇప్పుడు కూడా ఏంటంటే మమ్మల్ని గంజాయి ఏదో ఇంట్లో పెట్టి అరెస్ట్ చేయించమని చెప్పేసి అది ప్రజలు కూడా చేస్తున్నారు. మాకు ఏది జరిగినా, నాకు నా కుటుంబానికి ఏ హాని జరిగినా, నా భార్య పిల్లలకి ఏది జరిగినా వాళ్ళే బాధ్యులు. మీ సమక్షంలో మాకు న్యాయం జరగకపోతే నా కుటుంబం మొత్తం అంతా సూసైడ్ చేసుకోవడం అనేది మాత్రం మేము మనం చెప్తున్నాం, కంపల్సరీ మేము సూసైడ్ చేసుకుంటాం.
సార్, ఇప్పుడు మీకున్న ట్రాన్సాక్షన్స్ అన్నీ మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయా సార్?
అన్నీ మా మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. బ్యాంక్ ద్వారా వాళ్ళకి పంపించడం జరిగింది. వాళ్ళు ఇచ్చినట్టుగా ఒప్పుకున్నారు కూడాను. అయితే మేము ఇచ్చిన డబ్బంతా వడ్డీలేని అంటున్నారు. వడ్డీలే వడ్డీ రూపంగా మాకు ఇదంతా ఇచ్చిన ఇన్ని లక్షల రూపాయలు వడ్డీ అని అంటున్నారు. ఒక డెబ్బై ఒక దగ్గర, అరవై ఒక దగ్గర, కోటి రూపాయలు ఒక దగ్గర, తొంభై ఒక దగ్గర, రకరకాలుగా పది మంది దగ్గర పది రకాల డబ్బులు రావాలని చెప్పి వాళ్ళకు ఉన్నటువంటి డాక్టర్ ఇన్ఫ్లుయెన్స్ చేసి నరకాన్ని మా కుటుంబానికి నరకం చూపిస్తున్నారు. దయించి మీ ద్వారాగైనా మాకు న్యాయం వచ్చే ఏర్పాటు మాకు చేయండి ప్లీజ్.
నా పేరు శ్రీనివాసరావు అండి. మాది పెందుర్తి గాంధీనగర్ అండి. యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే ఏం జరిగిందనంటే రెండు వేల ఇరవై ఒకటిలోని ఆకా ఆకాశపు సౌజన్య, బేరి సోమలింగం అనే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మాకు పరిచయం అయ్యారండి. యాక్చువల్లీ మేము బిల్డర్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మాది. మేము ఇక్కడ ఆరు ఫ్లాట్లు కట్టామండి. ఫ్లాట్లు కట్టేటప్పుడు వీళ్ళు మాకు ఇక్కడ ఇక్కడ అప్రోచ్ అయ్యారండి. వీళ్ళు ఉంటుంది కూడా ఇక్కడే మా హౌస్కి దగ్గరలోనే ఉంటున్నారు. అయితే మాకు ఇలా ఒక ఫ్లాట్ కావాలని చెప్పేసి మాతో రిలేషన్ పెంచుకున్నారండి. రెండు వేల ఇరవై ఒకటి పదకొండో నెల పదో తేదీన మా దగ్గర ఫ్లాట్ కొన్నారు వీళ్ళు. కొనిన తర్వాత అలాగే మాతో పరిచయం పెంచుకొని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత అలాగే డాడీతోటి ఆఫీస్కి రావడం, ఆఫీస్లో కూర్చోవడం, డాడీ ఎక్కడికైనా వెళ్తే డాడీతో ఆయన కలిసి వెళ్ళడం, ఇవన్నీ జరిగినాయండి. అయిన తర్వాత ఆవిడ ఎక్కడో బెంగళూరు నుంచి మేము ఒరిస్సా వచ్చామండి.
బెరంపూర్
నేను స్టేట్ బ్యాంక్కి మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఆ పై ఆఫీసర్స్కి మాకు ఏదో కొద్దిగా ప్రాబ్లం వచ్చి నేను ఇక్కడికి వచ్చానండి అని చెప్పడం అంతా జరిగిందండి. అయితే మా దగ్గర కొంత మొత్తం అమౌంట్ ఉందండి, అది మీకు ఇంట్రెస్ట్కి ఇస్తానండి, మీరు బిజినెస్లో పెట్టుకోండి, అది మీకు యూజ్ అవుతుంది, అది మాకు నెలకి రెండు రూపాయలు చొప్పున మాకు ఇంట్రెస్ట్కి ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. అయితే మన బిజినెస్లో పెట్టుకుంటే మనకు ఒక రూపాయి వస్తుంది కదా ఆలోచనతోటి మనం వాళ్ళకి మనకి ట్రాన్సాక్షన్స్ అనేవి జరిగినాయి ఏంటి.
ఎంత అమౌంట్ ఇచ్చారు? ఎంత అమౌంట్ ఇచ్చారు?
వాళ్ళు మనకి ఇచ్చింది అయితే ఫార్టీ నైన్ ల్యాక్స్ అండి. వాళ్ళు మనకి ఇచ్చింది అయితే మొత్తం అంతా ఆన్ రికార్డ్ అండి.
క్యాషా లేదంటే ట్రాన్సాక్షన్?
మనదే అంతా ఆన్ రికార్డు, వాళ్ళది అంతా ఆన్ రికార్డే. అయితే మనం ముప్పై రెండున్నర లక్షలు ఆల్రెడీ మనం రిటర్న్ చేస్తామండి. క్యాష్ విత్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ మొత్తం అంతా చేస్తాం మనం.
ఇంట్రెస్ట్ అంతా క్యాష్ పట్టుకెళ్ళారు,
చేసింది ఇంట్రెస్ట్ టూ రూపీస్ ఇంట్రెస్ట్ వాళ్ళ హస్బెండ్ వచ్చి మన ఆఫీస్ దగ్గరకు వచ్చి మంత్లీ మంత్లీ పట్టుకెళ్ళిపోయేవాడండి.
పట్టుకెళ్ళిపోయాడు
అయితే ఇలాగ మనకు కొన్నాళ్ళు ఇలాగ వాళ్ళకి మనకి ట్రాన్సాక్షన్స్ జరిగినాయండి. జరిగిన తర్వాతన మనకి విజయనగరంలో ఎక్స్పర్సన్ ఒక అతను వచ్చి మనకి చెప్పడం జరిగిందండి.
వీళ్ళు.
వీళ్ళు మీ మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే మన దగ్గర ఒక ఫ్లాట్ కొన్నారండి వీళ్ళు అని చెప్పి. అదే దొరగారు కొంచెం చూసుకోండి, కొద్ది దూరం పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
అవి చెప్పకూడదు, కొన్ని విషయాలు చెప్పారు వాళ్ళు.
అయితే అంటే అయితే మనం ఏం చేసామని అంటే కొద్దిగా దూరం పెట్టడం జరిగిందండి. అంటే దూరం అంటే మరీ ఒకేసారి కట్ చేయడం కాకుండా గ్రాడ్యువల్గా చెడు అని తెలిసిన తర్వాత వదిలించుకోవడం మంచిదని చెప్పేసి వాళ్ళని మనం గ్రాడ్యువల్గా చేసిన తర్వాత వాళ్ళకి సిచ్యువేషన్ అర్థమైందండి. సిచ్యువేషన్ అర్థమైన తర్వాతన ఈ అమౌంట్కి ప్రెజర్ పెరిగిందండి. డిఫరెంట్ అమౌంట్కి ప్రెజర్ పెరిగింది. అప్పటికి బిజినెస్ ఫుల్ లాస్లో ఉందండి మనది. రియల్ ఎస్టేట్స్ అనేది కొద్దిగా లాస్లో ఉందన్నమాట. అయితే మేము చెప్పడం జరిగింది, మాకు కొంత సమయం ఇవ్వండి అమ్మా, రిమ రిమైనింగ్ అమౌంట్ కూడా ఇచ్చేస్తున్నాం, ఇంట్రెస్ట్లు కూడా పట్టుకెళ్ళిపోతున్నారు కదా, ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్లు పట్టుకెళ్ళిపోతున్నారు కదా, ఇంకెంత బ్యాలెన్స్ లేదు, కొద్దిగా ఉంది కదా అని అంటే ఇంకా ప్రెజర్ స్టార్ట్ అయిందండి. మేము ఇచ్చింది రెండు రూపాయలకు కాదు, మేము ఐదేసి రూపాయలు ఆరేసి రూపాయలకి తెచ్చాం ఇంట్రెస్ట్లు అని చెప్పేసి వెంబడే పర్సన్స్ చేంజ్ అయిపోయారండి.
ఐదు రూపాయలు తెచ్చాము.
వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చేసిన దానికి టాలీ అయింది మాకు. ఆహా వీళ్ళు ఇదే ఇది అనుకొని చెప్పేసి, సరేలేండి అమ్మా మీకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో నేను ట్రాన్స్ఫర్ చేసేస్తానమ్మా, నేను మీరు రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అని ఇప్పుడు ఐదారు రూపాయలు ఇంట్రెస్ట్ అనడం అది కరెక్ట్ కాదు అది అని చెప్పేసి జరగడం జరిగిందండి. అయితే వీళ్ళు చూసి ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి, ఇలా మాకు అమౌంట్ ఇవ్వాలని. ఫస్ట్ కంప్లైంట్లోని అరవై లక్షల రూపాయలని మెన్షన్ చేశారండి పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్లోని. వెళ్ళడం జరిగిందండి. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎవరు శ్రీనివాసరావు సీఏ గారు ఉండేవారు, పాస్ సీఏ గారు. ఇరువురిని పిలిచారు, కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత మన ట్రాన్సాక్షన్స్ కూడా ఆయనకు చూపించడం జరిగింది. చూపించిన తర్వాత సార్ ఏమని అన్నారంటే, కొద్దిగా సివిల్ మ్యాటర్స్ కదమ్మా, మీరు మీరు ఏమైనా ఒక ఒడంబడికి రండి అమ్మా మీరు అని అంటే, ఆ పక్కన ఎదురుగా వేరే ఒక ఆయన ఆఫీస్ ఉంటే ఆఫీస్లో కూర్చోవడం జరిగిందండి. జరిగిన తర్వాతన ముప్పై ముప్పై ఐదు లక్షలకి వాళ్ళు ఒక ఐదుగురు మనుషులను తీసుకొచ్చారండి. చిన్న శ్రీని తాలూకు మనుషులు అని చెప్పేసి తీసుకొచ్చారు కానీ కాదు, ఫేక్ అండి అది, ఫేక్. అయితే వచ్చిన తర్వాతన వాళ్ళు మేము కూర్చోవడం జరిగిందండి. కూర్చున్న తర్వాత మా మొత్తం అందరూ కలిపి, ఎందుకు దొరగారు మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళు రోడ్డు మీద పడిపోతారండి, ఎందుకు వచ్చింది ఇదంతా న్యూసెన్స్ లాగా ఉందండి అని చెప్పేసి మనకి ముప్పై ఐదు లక్షలకు ఒప్పించారండి. యాక్చువల్ మనం ఇవ్వాల్సింది పదహారు పదిహేడు లక్షలే ఇవ్వాలండి. వీళ్ళంతా ఏకమయ్యి ఎందుకు లేని దొరగారు రోడ్డు మీద పడిపోతే బిజినెస్ చేసుకున్న వాళ్ళు మీరు అని చెప్పేసి అంటే, ఇంక డాడీ ఎందుకు ఇదంతా పెద్ద నసీతి లాగా ఉందని చెప్పేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్కి అగ్రి అయిపోయారండి అక్కడ. సరేలేండి అమ్మా ఇచ్చేస్తాను, ఇంకెందుకమ్మా ఇంకా నా మీ మీద నేను పడలేను అని చెప్పేసి. అది ఎప్పుడు జరిగిందండి, అక్టోబర్లో అక్టోబర్లోనే ఎప్పుడో జరిగింది ఈ మ్యాటర్. అయితే వాళ్ళు ఒప్పుకున్నారు. అయితే శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళామండి. సార్ ఇలా సిఏ శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్తే, సరేనమ్మా ఇద్దరు కూడాను ఒక ఇది రాసుకోమన్నారండి, ఒప్పందం ఇది రాసుకోండి.
సిఏ సిఏ గారి దగ్గర లెటర్ రాసుకొని మీ సంతకం పెట్టినట్టు వాళ్ళు
రాసుకున్న తర్వాతనంటే అప్పుడు వాళ్ళు మాకు ఒక పది లక్షల రూపాయలు మాకు ఇప్పుడు కావాలని అని అడిగారండి. అయితే డాడీ అన్నారు, ఇప్పుడైతే నేను పది లక్షలు ఇవ్వలేనమ్మా, ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తాను, రిమైనింగ్ అమౌంట్ జన జనవరి లోపు నేను ఎండింగ్ లోపు మీకు క్లియర్ చేసేస్తానమ్మా అని చెప్పేసి అంటే, అయితే అందరూ ఓకే అన్నారు, బాగానే చెప్పారండి అని అన్నారు.
నాలుగు నెలల టైం ఇచ్చేస్తానండి అని చెప్పాను. అన్న సరే అన్నారు.
అంతా అగ్రి అయిపోయింది. అయిపోయిన తర్వాతన ఓ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ చెక్ పట్టుకొని ఈ అగ్రిమెంట్ తయారు చేయించి శ్రీనివాసరావు గారి దగ్గరికి మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాతనండి వీళ్ళు రాలేదండి.
వీళ్ళు రాలేదు, ఎవరు అదర్ పార్టీ రాలేదు. శ్రీనివాసరావు గారికి సార్ చెక్ వాళ్ళకి అదే ఆర్టీజీఎస్ చేయమంటారంటే వద్దండి, వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టిన తర్వాతనే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పేసి రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది, రాలేదు సార్ వాళ్ళు. రాకపోయేసరికి అక్కడికి ఒక seven days eight days gap sir. మళ్ళీ మేము శ్రీనివాసరావు గారికి కాల్ చేసాం, సార్ మరి వీళ్ళు రాలేదని అంటే మరి ఏమో సార్ అయితే నాకైతే మరి తెలియదండి, మరి వాళ్ళు రాలేదు, ఏ అప్రోచ్లో ఉన్నారో నాకైతే తెలియదు సార్ అని సార్ చెప్పడం జరిగిందండి. అయితే వినాయక చవితికి మూడు వినాయక చవితి తర్వాత మూడు రోజుల తర్వాత మాకు నోటీసులు వచ్చినాయి సార్. ఇంకోటి సార్ నోటీసులు ఏమైనా వచ్చినాయండి, మేము తీసుకుంది అరవై ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు మేము మేము తీసుకున్నట్టు, దానికి వడ్డీ ఏమో ఇరవై తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రూపాయలు వడ్డీ అయినట్టు, వెరసి మొత్తం నాకు తొంభై ఏడు లక్షల రూపాయలు రావాలని ఆవిడ నోటీస్ పంపించిందండి. అంటే మేము ఇచ్చిన అమౌంట్ కూడా వడ్డీకి పోయింది, ఇంకా నాకు డెబ్బై లక్షల రూపాయలు రావాలని చెప్పి ఈ నోటీస్కి మనం రిప్లై ఇచ్చామండి. మేము ఆల్మోస్ట్ అమౌంట్ ఇస్తామండి, వీళ్ళు హెవీ ఇంట్రెస్ట్లకి మాకు ఇచ్చేస్తున్నారని మనం రిటర్న్ నోటీస్ పంపించడం జరిగిందండి. ఈ రిటర్న్ నోటీస్ పంపించిన తర్వాత దీనికి రిప్లై ఈ నోటీస్లో ఒకసారి అబ్జర్వ్ చేయండి సార్, ఓన్లీ మనీ మ్యాటరే, ఓన్లీ మనీ మ్యాటరే ఇప్పుడు మెన్షన్ చేసింది ఇందులోని. అయితే మనం పంపించిన రిటర్న్ నోటీస్కి రిప్లై ఏమి ఇవ్వాలో తెలియక స్పందనకి వెళ్ళిపోయాను సార్. స్పందనకి వెళ్ళిపోయి ఇలాగా పలానా పెందుర్తి దొరగారికి మేము డబ్బులు ఇచ్చాము అని చెప్పి స్పందనలోని స్పందనకి వెళ్ళిన తర్వాత స్పందన నుంచి పెందుర్తి స్టేషన్కి కంప్లైంట్ రావడం లేట్ అయిందండి. వెంబడే మరుసటి రోజు దిశకి వెళ్ళిపోయాను సార్. దిశకి వెళ్ళిపోయి నేను ఆయన ఏమో నన్ను సెక్షువల్గా అరెస్ట్ చేసి అదేవో బ్యాడ్ కామెంట్స్ పెట్టినట్టు అని చెప్పేసి.
నా మీద సెక్సువల్ అరెస్ట్ పెట్టింది పెట్టినట్టు.